హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అలాగే ఈరోజు వచ్చేసి మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మనము చిలకడ దుంపలు అంటారు కదా, అవి ఆల్వాలాగా చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందే ఆవిరికి ఉడకబెట్టి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు పిల్లలు చాలామంది ఇవి తిన్నారు కదా ఫ్రెండ్స్, ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు పిల్లలు అయితే అస్సలు తినట్లేదు. వాళ్ళు తినేలాగా ఇవి ఎలాగా అలాగా మనకి పిల్లలకి ఎలా తినిపించాలనే దాంతో ఇలా ఒక చిన్న రెసిపీ లాగా చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మన పెద్దవాళ్ళు అయితే ఇలాగా ఒలిచేసుకొని ఇలా తినేసేవాళ్ళు, కానీ ఇప్పుడు పిల్లలు అస్సలు తినట్లేదు ఇవి. వాళ్ళు కూడా మనకి వాళ్ళకు కూడా ఇవి తినిపించాలంటే ఇది ఎలా చేయాలి, ఇది ఎలా చేస్తే పిల్లలు తింటారు అనే దాంతో చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. అలాగే ఇవైతే గెనిసిగడ్డలు కూడా అంటారు, తర్వాత ఇట్లా చిలకడ దుంపలు అంటారు. అప్పుడు పెద్దవాళ్ళు అయితే గెనిసిగడ్డలు అని అనేది, ఈ మధ్య చిలకడ దుంపలు అని పేరు వచ్చింది ఇది. అలాగే ఇలా గెనిసిగడ్డల ఆల్వా అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కావాల్సిన పదార్థాలు నేను నాకు సరిపడని గెనిసిగడ్డలను అయితే ఆవిరి కుడిగబెట్టి పొట్టుగా తీసేసి పెట్టుకున్నాను చూడండి. ఇలా పొట్టు కూడా తీసేసాను. ఇక్కడ కొద్దిగా ఉంది కదా, అది కూడా పొట్టు, ఇలా పొట్టు తీసేసేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి సరిపడే బెల్లం అండి, మనకి ఆల్వాకి సరిపడే బెల్లం. చక్కెర కూడా యూజ్ చేయొచ్చు, కానీ బెల్లం యూజ్ చేస్తేనే చాలా బాగుంటుంది. కొన్ని వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అనమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి పుచ్చగింజలు, తర్వాత గుమ్మిడి గింజలు కూడా కొన్ని వేసాను. తర్వాత ఎండు ద్రాక్ష, గోడంబి, ఇవన్నీ వేసుకొని చేస్తే పిల్లలకి వెరైటీ లాగా ఉంటుంది. ఇది ఈ గడ్డలు అనేది తినేస్తారనమాట. అందుకోసం నేను ఇలా తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇదంతా నున్నగా మనము ఇప్పుడు అంత పీసుల్లాగా లేకోకుండా నున్నగా దంచుకోవాలన్నమాట, పేస్ట్ లాగా. ఇప్పుడు వచ్చేసి పేస్ట్ లాగా దంచేస్తాను. మిగతా ప్రాసెస్ అంతా చూపిస్తాను రండి. ఇలా ఫ్రెండ్స్, నేనైతే మట్టి పాత్ర పెట్టుకొని వేడి చేసేసుకుంటున్నాను. మట్టి పాత్రలోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. మట్టి పాత్రలో చేస్తేనే టేస్ట్ వస్తుంది ఇది. అందులోకి ఒక 2 స్పూన్లు నెయ్యి అనేది వేస్తున్నాను అనమాట. చూడండి, కరగబెట్టేసుకున్నాను నెయ్యి, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసాను. అది కొద్దిగా వేడి అనేద్దాము. ఇదైతే ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇది చిలకడ దుంపడు వాడడం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందుకోసం ఇప్పుడు మనమైతే తింటాము, కానీ పిల్లలకు కూడా ఏదో ఒక విధంగా మనకి అవనేది నేర్పించాలి కదా తినడానికి. అందుకోసం ఇలా ఫ్రెండ్స్, మనం వాళ్ళు తినరు కదా అని వదిలేయకూడదు కదా. మనం ఏదో ఒక రకంగా నేర్పిస్తే అది అట్లా అన్నా చేసుకొని వాడుతూ ఉంటారు కదా. అందుకోసం ఇట్లా ఆల్వాలాగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి వేయించుకుందాం ఫ్రెండ్స్. ద్రాక్ష గూడెం అనేది వేయించేసుకుందాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ద్రాక్ష గూడెం అయితే వేయించేసుకున్నా, పక్కన తీసేసుకుంటున్నాను. ఇలా వేయించేసుకొని పక్కన తీసేసుకుంటే మనకి అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి చిలకడ దుంపలు అనేది ఇలా పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది ఇందులో వేస్తున్నాను అనమాట. ఇలాగా బాగా ఉడికినిచ్చేస్తే గిన ఇంకా ఆల్రెడీ ఇది ఆవిరికి ఉడికిపోయి ఉంటాయి ఫ్రెండ్స్. కొద్దిగా ఇది బెల్లం వేసి ఉడికినిచ్చేస్తే ఆల్వాలాగా రెడీ అయిపోతుంది. అందులో ఒక డ్రై ఫ్రూట్స్ వేస్తాం కాబట్టి ఇది ఏందో వేరే రకంలో తినేస్తారు పిల్లలు. ఇప్పుడు వచ్చేసి బెల్లం కూడా వేసేసుకుంటున్నాను. బెల్లము ఈ ఆవిరికే ఉడికిపోతుంది అనమాట. అందుకోసం బెల్లం కూడా ఇందులోకి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇప్పుడు ఇది ఆవిరికి బెల్లము ఇదంతా కలిసిపోయేంత వరకు ఉడికించుకోవాలి మనము. ఇప్పుడు వచ్చేసి లైట్గా మంట పెట్టేసి ఈ బెల్లం కరిగే వరకు ఉడికినిచ్చేద్దాం.
ఇలా ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి అంత దగ్గరికి అయిపోయింది, బెల్లం కూడా అంతా కరిగిపోయింది. ఇందులోకి వచ్చేసి నేను కొద్దిగా ఫుడ్ కలర్ అనేది వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫుడ్ కలర్ వేస్తే కొద్దిగా వేరేలాగా ఏదన్నా కొత్త రకంగా కనిపిస్తుంది కదా, పిల్లలకి తినేస్తారని చెప్పేసి కొద్దిగా ఇట్లా ఫుడ్ కలర్ అనేది వేసేసాను అనమాట. మనకి ఆప్షన్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. మనకి ఫుడ్ కలరే కావాలనేది ఏం లేదు, కానీ కొంచెం వేరే రకం కలర్ కనిపిస్తుంది కదా, అప్పుడన్నా తింటారు కదా అని చెప్పేదాంతో నేను ఇలా వేస్తున్నా. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి కొద్దిగా అంతా కలిపేస్తామన్నమాట. కలిపేసినామంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా చేసేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కలరు వేసాను, చాలా వాడకూడదు, కానీ కొద్దిగా అట్లా పిల్లలకి వేరే కలర్గా కనిపిస్తే ఏందన్నా బేకరీల్లో దొరుకుతాయి కదా అలా అనుకొని తింటారని చెప్పేసి బేకరీల్లో ఆల్వాలు తెచ్చుకుంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఇట్లా కలర్స్ కలర్స్ అన్నీ అలా అని చెప్పేసి నేనైతే కొద్ది కలర్ అయితే వేసాను అనమాట. ఓకేనా, కొద్దిగా అట్లా ఆవిరికి ఉడికిని చేద్దాము. కొద్దిగా అట్లా పెట్టేస్తే స్లో మంట మీదే ఉంది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు తెలుసు కదా ఇది స్వీట్ పొటాటో చాలా మంచిది అనేసి, కానీ ఇప్పుడు పిల్లలకు తెలియదు కాబట్టి ఇలాగనమాట. ఇలా చూడండి ఇప్పుడైతే చాలా దగ్గరికి అయిపోయింది, అసలు ఎక్కడ కూడా మనకి కరుసుకొని కూడా కరుసుకోలేదు. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనము గిన్నెలోకి అనేది తీసేసుకుందాం అనమాట. ఇంకా అంతే ఫ్రెండ్స్, మనకి ఆల్వా అయితే రెడీ అయిపోయింది. గిన్నెలోకి తీసేసుకుంటా. ఇలా ఫ్రెండ్స్ గెనుసుగడ్డల ఆల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి తప్పకుండా ట్రై చేసి పిల్లలకైతే చేసి పెట్టండి. అలాగే ఇది అన్నీ మంచిదే అండి, ప్రతి దీంట్లోకి వేసిన ప్రతి ఒక్క వస్తువు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేసి పెట్టేస్తే కలర్ఫుల్గా ఉందని తినేస్తారు కదా, అందుకోసం కొద్దిగా అయితే ఫుడ్ కలర్ వేసాను. వాడకూడదు అసలు, కానీ వేసాను నేను, ఎందుకంటే తినిపించాలని చెప్పేసి. ఒకసారి టేస్ట్ చూసి ఇంకోసారి వాళ్ళే తింటారు కదా అని. అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా కలుస్తూ ఉంటాయి కాబట్టి చాలా చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇలా తయారు చేశాను. అలాగే మీరు కూడా మీ పిల్లలు తినకపోతే అయినా ఇలా ఒకసారి రెడీ చేసి పెట్టండి, ఖచ్చితంగా అంటే తింటారు. మనకి కొద్దిగా వేరేగా అనిపిస్తే తినేస్తారు కదా, అలాగనమాట. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్ అందరూ. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను నేను. అన్నీ ఇలా ప్రకృతివే చేస్తూ ఉన్నాను కదా, చాలా చాలా ఇష్టము. చాలా మంచి కామెంట్స్ కూడా ఇస్తున్నారు అందరూ. తప్పకుండా మన ఛానల్ అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా హైప్ కూడా ఇవ్వండి అబ్బా, 2 సార్లు చెప్పాను ఈ వీడియోలో, ఇవ్వండి ఇవ్వండి ఫ్రెండ్స్, తప్పకుండా హైప్ ఇవ్వండి. ఓకే మరి బాయ్, మంచి రెసిపీతో మళ్ళీ వస్తా.